హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బియ్యపు రవ్వ వడియాలు ఏ విధంగా చేసుకోవడమో ఈజీగా చూపెడుతున్నా అండి. ఏం లేదు, ఒక బౌల్ తీసుకున్నా నేను, ఎక్కువ క్వాంటిటీ కాబట్టి పెద్ద గంజు తీసుకుని అందులో ఒక గ్లాస్కి రవ్వకి మూడు గ్లాసుల వాటర్ పోసుకున్న బౌల్లో. అందులో కొంచెం మరిగాక ఓమా వేసాను, జీలకర్ర వేసాను, రుచి రుచికి సరిపడా సాల్ట్ వేసాను. నేను నువ్వులు కూడా కొన్ని వేసుకున్నా అండి, నాకు టేస్ట్ ఉంటుందని. మీరు అది ఆప్షన్లో మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే వదిలేయచ్చు. ఇంకొకటి తినే సోడా కూడా కొంచెం వేసుకోవాలండి. అయిపోయినాక అవి మరిగాక మనం ఉండలు కట్టకుండా రవ్వ పోసుకోవాలండి. ఉండ అసలు కట్టకూడదు, ఎందుకంటే మనకు సరిగా రావు వడియాలు. ఉండ కట్టకుండా కలుపుకోవాలండి. కరెక్ట్గా కలుపుకున్న తర్వాత కొంచెం ఉడికినాక ఉడికాక కలుపుతూ ఉండాలండి. కింద కూడా అడుగు అంటద్దు, ఎందుకంటే అడుగు అంటిందంటే మనకు టేస్ట్ ఉండయండి వడియాలు. మరీ గట్టిగా ఉండద్దండి, మరీ లూజ్ ఉండద్దండి. మన మన మనకు మురుకుల పాత్రకి పడే విధంగా ఉండాలండి. మరీ లూజ్ ఉన్నా కూడా టేస్ట్ ఉండయండి, మరీ గట్టిగా ఉన్నా కూడా మనకు మురుకుల పాత్రలో రాదు అండి. మీడియం దాంట్లో ఉండాలండి. నేను ఆ విధంగా అయితే వీడియోలో చూపెట్టిన విధంగా చేసుకున్నా అండి. చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఫ్యాన్ గాలికి ఉంచి మా పెంట్ హౌస్ పైన పోసాను. ఇట్లా దారాలు దారాలు ఎందుకు పోసానంటే ముద్దలు ముద్దలు పోస్తే త్వరగా ఆరాయని ఇట్లా పోసానని. మాకు వన్ డేలోనే ఆరాయి. వన్ డేలో ఆరబెట్టినాక ఈ విధంగా వచ్చాయండి. నేను వీడియోలో చూపించిన విధంగా వచ్చాయి.